నమస్తే సార్, రాష్ట్రంలో అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా అయితే మోగింది. మరి గతంలో బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని దాదాపుగా 10% తగ్గించడం జరిగింది. మరి ఈ బీసీలకి రిజర్వేషన్లు ఇంత ఎక్కువ మొత్తంలో తగ్గించడం పైన ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మీ అభిప్రాయం ఏంటండి?
మరియు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు ప్రతిపక్ష హోదాలో ఉండి పాదయాత్ర చేసేటప్పుడు బీసీలని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఈ సమాజంలో తగినటువంటి గుర్తింపు తెస్తానన్నటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మరి 34% రిజర్వేషన్ ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలని 24% తీసుకొచ్చి రాజకీయంగా మరి బీసీ సామాజిక వర్గాల వారికి వెన్నుపోటు పడుతున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాల వారందరూ కూడా మరి సుమారు 16,500 మరి వారి యొక్క ప్రజాప్రతినిధులను కోల్పోయినటువంటి విషయాన్ని కూడా గమనించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వంపై ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ సప్లానికి సంబంధించినటువంటి 3,432 కోట్ల రూపాయలని ఈరోజు అమ్మఒడికి మళ్లించినటువంటి దాఖలు యావత్ బీసీ సామాజిక వర్గాల అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా నూతన టెక్నాలజీని ఉపయోగించి మరి గతంలో మరి మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి ఆదరణ పథకాన్ని కూడా రద్దు చేసి మరి అదేవిధంగా బీసీ సప్లానికి సంబంధించినటువంటి నిధులను కానీ అన్నిటిని కూడా రద్దు చేసినటువంటి దాఖలు ఈరోజు గమనిస్తూనే ఉన్నారు. మరి గతంలో ఈ యొక్క మరి సుమారు జడ్పీటీసీలు గతంలో 205 వచ్చాయి, మరి ఇప్పుడు 154 వచ్చింది. అంటే 10% రిజర్వేషన్ తగ్గటం వల్ల ఈరోజు మేము కోల్పోవాల్సి వచ్చినటువంటి విషయాన్ని కూడా గమనించాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఎంపీపీలు కూడా మరి ఒక్కసారి గమనించుకున్నట్లయితే గతంలో సుమారు 205 దాకా ఉండేవి. మరి కనీసం ఇప్పుడు ఈ రిజర్వేషన్ తగ్గటం వల్ల మరి 154% వచ్చిందంటే బీసీ సామాజిక వర్గాల వారు రాజకీయ చైతన్యాన్ని కోల్పోతున్నటువంటి విషయాన్ని కూడా ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గమనించుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
సార్, ఈ రిజర్వేషన్లు అనేవి ఇలా తగ్గిపోవడానికి సుప్రీంకోర్టులో కేసులు కూడా ప్రతిపక్షాల వల్ల, అంటే ముఖ్యంగా chandrababu నాయుడు వేయడం వల్ల ఇలా జరిగిందని అంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారండి?
గతంలో 2010లో మరియు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి 60.55 ఉన్నటువంటి రిజర్వేషన్ని హైకోర్టు మరి ఇది చేసినప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి మరి రిజర్వేషన్ తగ్గకుండా తీసుకువచ్చి మరి లోకల్ ఎలక్షన్ జరిపినటువంటి విషయాన్ని కూడా ఒకసారి గమనించుకోవాలని బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.